శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఒకసారి మనల్ని మనం ఆత్మావలోకనం చేసుకుందాం. జన్మ మృత్యు పరంపరగతమైనటువంటి ఈ జీవన చక్రం ఎందుకు ఇలా పరిభ్రమిస్తోంది అని ఎప్పుడైనా మనల్ని మనం ప్రశ్నించుకున్నామా? అసలు మనం ఇన్ని బంధనాల్లో ఎందుకు చిక్కుకుంటున్నాము అని వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశామా? లేదు. ఎందుకంటే ఇలా విచారణ చేసుకోవడం మొదలు పెడితే ఈ మాత్రం ప్రశాంతత కూడా కొరవడుతుందేమో అని భయం. ఈ మాత్రం ప్రశాంతత అంటే ఏ ఈ మాయలతో ఈ భ్రమలతో కూడుకున్నటువంటి ఈ సమాజంతో తదాత్మ్యం చెందుతూ మనం పొందేటువంటి అంటే క్లేశాలు బాధలు వాటిని పక్కన పెట్టి కొంచెమైనా ప్రశాంతత ఉంది అనుకుంటే అది కూడా భ్రమే, అది కూడా పోతుందేమో అని భయం. ఎందుకంటే మనం ఎవరము, ఎందుకు ఈ బంధనాలు, ఏమిటి జన్మ, ఇలా ప్రశ్నించుకుంటే ఆ నగ్న సత్యాన్ని మనం భరించలేం. అందువల్ల దాని నుంచి తప్పించుకోవడానికి మనం ఈ సంసారంతో మమేకమైపోతూ ఉంటాం. ఆలోచిస్తూ ఉంటే మనం ఏమిటి సాధించాం? ఒక్కొక్కసారి చాలా సాధించాం అని గొప్పగా అనుకున్నటువంటిది తర్వాత రోజుల్లో అది అంతగా గొప్ప విషయం కాదు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఒక్కసారి నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పి అంటున్నారు ఆది శంకరాచార్యుల యొక్క శిష్యులు సురేంద్రుడు. ఎందుకంటే ఎప్పుడో ఒక దశలో వైరాగ్యం వచ్చి అయ్యో నేను ఏమి సాధించలేకపోయాను, లేదా నేను ఎంతో కోల్పోయాను అనేటువంటి భావంతో, ఆత్మన్యూన్యతా భావంతో ఉండకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అంటున్నారు. అలా ఆయన భజగోవింద స్తోత్ర పరంపరలో ఒక శ్లోకాన్ని మనకు ఆయన అందించారు. కస్త్వం కోహం కుతాయాతః కామే జననీ కోమే తాతః ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్త స్వప్న విచారం విశ్వం త్యక్త్యా స్వప్న విచారం భజ గోవిందం. నువ్వెవరు, నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, నిస్సారమైనటువంటి కలలాంటి ఈ ప్రపంచాన్ని పక్కన పెట్టి ఓ మూఢమతి ఆలోచించు అంటున్నారు ఆయన. ఎందుకంటే ఈ సమాజంలో మనం ఎన్నో రకాలైనటువంటి బంధాలతో ఉంటాం. ఇక బంధుత్వాలు చెప్పనవసరం లేదు, ఉన్న బంధుత్వాలే ఎక్కువగా ఉంటాయి. వాటిలో తనివి తీరక మనం ఏర్పరచుకునేవి కొన్ని ఉంటాయి, స్నేహాలు కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటిల్లో త్రుంచుకోవడానికన్నా కూడా పెంచుకోవడానికి పట్లే మనకి ఎక్కువ మోహం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఈయన ఏమంటున్నారంటే వీటి యొక్క తాత్కాలికతను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయవయ్యా, నువ్వు మానసికమైనటువంటి దౌర్బల్యాలకు లోను కాకుండా అంటి ముట్టనట్లుగా బ్రతుకుతూ భవబంధాన్ని తెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి, అప్పుడు ముక్తి మార్గానికి మూలమైనటువంటి జ్ఞానం లభిస్తుంది అని చెప్పి అంటున్నారు. ఇది మనకి భగవద్గీతని గుర్తు చేస్తుంది. భగవద్గీతలో అర్జునుడు అర్జున విషాద యోగంలో ఒక చక్కటి శ్లోకం ఉంది కదా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కావడానికి ముందుగా ఉభయ సేనల మధ్యకి కృష్ణుణ్ణి, రథసారథిగా ఉన్నటువంటి కృష్ణుణ్ణి ఆయన ప్రార్థిస్తాడు, మధ్యకి తీసుకువెళ్ళు అని. తీసుకువెళ్ళినప్పుడు చూస్తాడు, వైరిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరున్నారు? అందరూ బంధువులు, గురువులు, సోదర సమానమైనటువంటి వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. ఆయన అప్పుడు అంటున్నాడు కదా, ఎవరి కోసమైతే నేను ఈ రాజ్యాన్ని, భోగాల్ని, సుఖాల్ని కాంక్షిస్తున్నానో కృష్ణ, ఆ గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, బావలు మొదలైన నా బంధువులంతా డబ్బుకి ప్రాణానికి సైతం తెగించి నాతోనే యుద్ధం చేయడానికి సంసిద్ధులై ఉన్నారు. వాళ్ళు నన్ను చంపవచ్చుగాక, నాకు మాత్రం వాళ్ళెవ్వరినీ చంపడం ఇష్టం లేదు. ఓ కృష్ణ, నాకు త్రిలోధిక ఆధిపత్యం సిద్ధించినా సరే నేను ఎందుకు వారిని చంపాలి, దేనికోసం వారిని చంపి నేను బావుకునేటువంటిది ఏమిటి అని చెప్పని చాలా చక్కటి ఆ పద్యాలు, శ్లోకాలు అక్కడ చెప్పబడ్డాయి కదా. భగవద్గీతని ఊరికే పఠించడం కాదు, నాకు ఇన్ని శ్లోకాలు చూడకుండా చెప్పగలననేటువంటిది కాదు. అందులో ఒక్కొక్క శ్లోకంలో ఎంతో జీవిత పరమార్థాన్నంతా కూడా పొందుపరిచి మనకి అందించినటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఉద్గ్రంథమైనటువంటి భగవంతుడు స్వయంగా మనకి చేసినటువంటి బోధ కదా. అర్జునుడు అలా అన్నప్పుడు కృష్ణుడు అతనికి ఆ జీవన ధర్మాన్నంతటినీ కూడా చెప్తూ వచ్చాడు. ముందుగా సాంఖ్యయోగంలోనే ఆయన చెప్తాడు, పుట్టినది గిట్టక తప్పదు పార్థ, జాతహ్య ధ్రువో మృత్యు అన్నాడు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృత్యుత్ సహ తస్మాత్ ద పరిహార్యార్థే నా తత్వం శోచితుమర్హసి అని. పుట్టింది గిట్టక తప్పదు, మరణించింది మరలా పుట్టక తప్పదు. తప్పింప శక్యం కాని చావు పుట్టుకల విషయమై నువ్వు దుఃఖించడం అనవసరం. ఇంకో మాట అన్నారు ఆయన, ఈ ప్రపంచంలో కనబడే సర్వభూతాలు పుట్టుకకు పూర్వం కనబడక పుట్టడం వల్ల కనబడుతున్నాయి. చనిపోయిన పిమ్మట ఎవరెలాంటి రూపాన్ని పొందుతారో తెలియదు కదా, అలాంటి బంధువుల గురించి విచారం ఎందుకు అని చెప్పని. అసలు సాంఖ్యయోగం పూర్తిగా మనకి ఒక వివేకాన్ని, విచక్షణ అంతా కూడా ఎలా ఉండాలనేటువంటి తెలియజేస్తుంది. దాన్ని ఒక్కదాన్ని పట్టుకుంటే చాలు. అయితే ఆ భగవద్గీత బోధ, తర్వాత కురుక్షేత్ర యుద్ధం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి, గమనించాల్సినటువంటి విషయం, ఈ శ్లోకానికి ఈ భగవద్గీతకి ఉన్న సంబంధం ఏమిటి అనేటువంటి తీసుకుంటే, అంత శ్రీకృష్ణ పరమాత్మ అంతగా అతనికి బోధించి అర్జునుడికి ధర్మాధర్మ విచక్షణ అంతా కూడా తెలియజేసి జీవితం గురించి, కర్తవ్యాల గురించి, విధి నిర్వహణ గురించి అన్ని విషయాలు కూడా కూలంకుషంగా చెప్పాడు. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల్లోనూ కూడా అపారమైనటువంటి జ్ఞానబోధ అనేటువంటి ఉంది కదా. అలా అంతా విన్నటువంటి శ్రోత, ప్రత్యక్ష శ్రోత అర్జునుడు. అయితే తర్వాత ఏమైందంటే, యుద్ధం జరుగుతున్నప్పుడు, అంటే మహాభారత యుద్ధంలో పదమూడో రోజున ఈ కౌరవుల యొక్క కుతంత్రాలకు చాలా దయనీయంగా అభిమన్యుడు దుర్మరణం చెందడం జరిగింది కదా. అప్పుడు పాండవులు ఎవరు కూడా ఆ చుట్టుపక్కల లేరు. వాళ్ళు కన్న కొడుకు కన్ను మూశాడని తెలిసి అర్జునుడు చాలా ఆక్రోశించాడు. ఆవేశంతో జయద్రథుడిని తదితరులను అందరినీ కూడా హతమార్చాడు. అయినా అతని ఆవేదన తీరలేదు.
సర్వజ్ఞుడు సాక్షాత్తు భగవానుడైనటువంటి కృష్ణ పరమాత్ముని మళ్ళీ ఆశ్రయించాడు. చేసి, కృష్ణ, నువ్వు నీ గురువైనటువంటి సాందీపుడి కుమారుడిని రక్షించినటువంటి ఉదంతం గుర్తు చేసుకో, నాకు పుత్రభిక్ష పెట్టు అని వేడుకున్నాడు. ఇంత భగవద్గీత బోధించినా పుత్రవాత్సల్యంతో విలవిలాడిపోతున్నటువంటి ఆ విజయుడిని చూసి ఆశ్చర్యపోయాడు కృష్ణుడు. పుట్టినవారు గిట్టక తప్పదని జాతస్య హి ధ్రువో మృత్యుహు అని మరోమారు జ్ఞాపకం చేశాడు. ఎవరు ఎవరికి శాశ్వతం కాదని ఎంత చెప్పినా కడుపు శోకం అర్జునుని కర్తవ్యత విమూఢుణ్ణి చేసింది. అప్పుడు ఇంకా ఆ పరంధాముడు ఈ పాండుపుత్రుడు అర్జునుడికి ప్రత్యక్షంగా పాఠం నేర్పాలి, భగవద్గీత అంతా అంత బోధించినా ఈయన శోక విచిత్రుడై ఉన్నాడు, ఏమిటి జీవితం అనేటువంటి తెలుసుకోలేకపోతున్నాడు, ప్రత్యక్షంగా చూపిద్దామని అనుకున్నాడు. సరే అర్జున, స్వయంగా ఆ స్వర్గలోకానికి నేను తీసుకెళ్తాను, నువ్వు అభిమన్యుని ఈ భూలోకానికి వెంట తెచ్చుకో అన్నాడు. పరమానందంతో అర్జునుడు కృష్ణుడితో కలిసి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ చాలా ఆనందంగా ఉల్లాసంగా అభిమన్యుడు ఉన్నాడు. అర్జునుడు వెళ్ళాడు, చాలా ఆనందంగా కొడుకు దగ్గరికి పరిగెత్తుకెళ్ళాడు. నాయనా రా, భూలోకానికి వెడదాం అన్నాడు. అభిమన్యుడు చాలా ఆశ్చర్యంతో చూసి, ఎవరు నువ్వు, నేను నీతో భూలోకానికి రావడం ఏమిటి అన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం అర్జునుడి వంతైంది. నేనెవరో తెలియదా, నేను నీ తండ్రిని అన్నాడు. నువ్వెవరో నాకు అసలు జ్ఞాపకం లేదు, నేను ఎన్నో జన్మలు ఎత్తాను, నువ్వు ఏ జన్మలో తండ్రివి? అనేక జన్మలో అనేకమైనటువంటి పాత్రలు పోషించడం అవుతూ వచ్చింది, నేను నీతో రాలేను, వెళ్ళిపో అన్నాడు. అప్పుడు కలిగింది కనువిప్పు కిరీటికి. మౌనంగా కృష్ణుని అనుసరించి భూలోకానికి వచ్చాడు. ఇప్పుడు దీన్ని గురించి ఎందుకు చెప్పుకున్నామంటే, మనం కూడా అర్జునుడిలాగే మమకారాల అయోమయంలో పడి అసలు మర్మాన్ని మర్చిపోతున్నాం. అందుకే సురేంద్రుడు ఏమంటున్నాడు, నువ్వెవరు, నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, నిస్సారమైనటువంటి కలలాంటి ఈ ప్రపంచాన్ని పక్కన పెట్టవయ్యా, ఆలోచించు అంటున్నాడు. కస్త్వం కోహం కుతాయాతః కామే జననీ కోమే తాతః ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్త్యా స్వప్న విచారం అని.
అంటే మనం ఎలా ఉంటామంటే ఒకసారి నిష్పక్షపాతంగా ఆలోచించుకుంటే మనం జీవులం కాబట్టి మాయా మోహ ఈ మిథ్యా జగత్తుతో మమేకమై ఉన్నాము కాబట్టి అనేకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కొన్ని అనివార్యమైనటువంటివి, కొన్ని మనం తగిలించుకున్నటువంటివి ఉంటాయి. కానీ ఒకసారి నిశితంగా ఆలోచిస్తే ఒకప్పుడు చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులకు తర్వాత తర్వాత కాలంలో అంత ప్రాధాన్యతను మనం ఇవ్వం, వారి స్థానంలో ఇంకొకరు ప్రవేశిస్తూ ఉంటారు. అవునా? ఇలా ఎందుకు జరుగుతుంది? దీని గురించి ఆలోచన చేద్దాం. నువ్వెవరు, నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి పెడతాను, ఎవరు నా వాళ్ళు, ఇలా ప్రశ్నించుకోవడానికి మనం సాహసించము. ఎందుకంటే వాస్తవాలు గ్రహించడానికి భయపడతాం. భ్రమలో ఉండడమే హాయినిస్తుంది కదా, అందుకే నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. మన ప్రాధాన్యత ఆ యొక్క జాబితాలో నా వాళ్ళు అన్నవాళ్ళు కూడా క్రమక్రమంగా మారుతూ ఉంటారు కదా. ఎవరి కోసమైతే శ్రమిస్తామో, ఎవరితో ఎక్కువగా మమేకమవుతామో, ఎవరిని అభిమానిస్తామో, ప్రే ప్రేమిస్తుంటామో వారి ప్రాధాన్యత మారిపోతూ ఉంటుంది. తర్వాత కాలంలో వారి స్థానంలో ఇంకొకరు వస్తూ ఉంటారు. అది కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. అయితే దీనికి అంతటి గల కారణం ఏంటంటే మన మనస్సే. అదే అన్ని వైపులా పనిచేస్తూ ఉంటుంది. అది బంధనాలను పెంపొందిస్తూ ఉంటుంది, బంధనాలను విడగొడుతూ ఉంటుంది. అంటే రాగం పెంచుతూ ఉంటుంది, దాని స్థానంలో మళ్ళీ ద్వేషం కూడా అక్కడ ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం చెప్పినట్లు మన మనసు వినాలా, లేదా మనసు చెప్పినట్లు మనం నడుచుకోవాలా? పరిపరి విధాల పోయేటువంటి ఈ మనస్సుని నియంత్రించాలని చెప్పి అంటున్నారు. అందుకే కస్త్వం కోహం కుతాయాతం కామే జననీ కోమే తాత ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్త్యా స్వప్న విచారం. నిస్సారమైనటువంటి కలలాంటి ఈ ప్రపంచాన్ని పక్కన పెట్టి ఈ విధంగా ఆలోచించు అని మనకి హితవు చెప్తున్నారు. మనకి అన్నమాచార్య కీర్తనలో కూడా చెప్పబడింది కదా, ఎవడివాడు ఈ జీవుడు, ఎక్కడివాడు ఈ జీవుడు అని.
ఎవడు ఇక్కడ మనం ఎవరు అసలు, మన మూలమేమిటి, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి పోతాం, మధ్యలో ఈ బంధనాలు ఏమిటి, ఈ బాంధవ్యాలు ఏమిటి, వీటి వల్ల మనకి బాధ ఏమిటి, వ్యధలేమిటి, లేదా స్వల్పమైనటువంటి ఆనందాలేమిటి, ఏది శాశ్వతం ఏది అశాశ్వతం, వీటన్నిటి గురించి ఏదో ఒక సందర్భంలో అయినా సరే మనం చింతన చేయాల్సి ఉంది. అయితే దీన్ని వైరాగ్య స్థితి అనుకోవచ్చా అంటే, వైరాగ్యము అనేటువంటిది మనకు అడప తడప కలుగుతూనే ఉంటుంది. మూడు రకాల వైరాగ్యాలు చెప్తూ ఉంటారు కదా, ప్రసూతి వైరాగ్యము, పురాణ వైరాగ్యము, శ్మశాన వైరాగ్యం అని చెప్పని. అయితే ఇవన్నీ తాత్కాలికము. ఈ వైరాగ్యం అంతా ఆ సందర్భంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పుకుందాం మనం. ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటిలో భగవద్గీత వేస్తూ ఉంటారు. ఆ భగవద్గీత సారాంశం ఆ నిర్జీవమైనటువంటి శరీరంకి దానికి వినిపించడానికా మరణించినటువంటి వ్యక్తి వింటాడా? ఆ జీవాత్మ ఎప్పుడో బయటికి వెళ్ళిపోయింది. లేదా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకా? ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి కబుర్లలో వాళ్ళు ఉంటారు, ఎవరి యొక్క ఆలోచనల్లో వాళ్ళు ఉంటుంటారు. ఈ రకరకాలైనటువంటి తంతులు జరుగుతూ ఉంటాయి. మరి ఎవరి కోసం భగవద్గీత అక్కడ పెట్టినటువంటిది? భగవద్గీతని జీవితానికి అన్వయించుకోవాలి. అదేమి విషాదమైనటువంటిది కాదు. విషాదంలోంచి జ్ఞాన బోధ అనేటువంటి జరిగింది. మన సనాతన ధర్మం అందుకే రెండు రకాల వైరాగ్యాల గురించి ప్రస్తావిస్తుంది. అవి ఏంటంటే, ఒకటి రాజ రాజసిక వైరాగ్యం, రెండోది సాత్విక వైరాగ్యం. సంపదను, పదవిను, హోదాను, బంధువులను ఇలా కోల్పోతున్నప్పుడు లేదా దుస్సంఘటన జరిగినప్పుడు కలిగేది రాజసిక వైరాగ్యం. అయితే ఈ బాహ్య కారణాలు ఏమీ లేకుండా కేవలం పరిశీలనాత్మకమైనటువంటి బుద్ధి చేత నిత్యానిత్య వివేకం వల్ల ప్రాప్తించేది సాత్విక వైరాగ్యం. రాజ ఆ రాజసిక వైరాగ్యం కన్నా కూడా సాత్విక వైరాగ్యం మనలో శాశ్వతమైనటువంటి మార్పును తీసుకొస్తుంది. అలా రమణ మహర్షి, అలా గౌతమ బుద్ధుడు అజ్ఞానజనితమైనటువంటి దుర్భర స్థితులను చూసి వాళ్ళు వైరాగ్యం పొందారు. అందుకే మన మహర్షులు ఆ వైరాగ్యాన్ని, ఆ సాత్విక వైరాగ్యాన్ని సమర్థిస్తూ వాళ్ళు అంటారు, భీభత్సం విషయం దృష్ట్యా కో నామ సవిరజ్యతే సతాముత్తామ వైరాగ్యం వివేకాదేవ జాయతే. జీవితంలో భీభత్సమైనటువంటి విషయాలు చూసినప్పుడు వైరాగ్యం ఎవరికైనా వస్తుంది, అది సహజమే, అందులో మహత్తరమైనటువంటి విషయం ఏముంది? అయితే ప్రాజ్ఞులకు వైరాగ్యం ఇతరుల కష్టాలను చూసినప్పుడు లేదా ఏకాంతంలో స్వవిచారణ వలన కలుగుతూ ఉంటుంది. మనం అలా ప్రాజ్ఞులమయ్యేందుకు ప్రయత్నించాలి.
రమణ మహర్షి ఒక మాట అంటూ ఉండేవారు, నేనెవరు అని ప్రశ్నించుకుంటూ ముందుకు సాగిపోవడమే జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారం అనేవారు. ఎప్పుడైనా కొంత సమయాన్ని మన కోసం మనం చేజిక్కించుకుని ఏకాంతంగా కూర్చుని నేను ఎవరు అని ఒక ప్రశ్న వేసుకోండి, సమాధానం నా పేరు, నేను ఫలానా వారి సంతానాన్ని, లేదా ఫలానా ఉద్యోగిని, లేదా నా చిరునామా ఇది, నేను ఇక్కడ చదువుకున్నాను, లేదా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను, ఇలా నేను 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 అనేటువంటి మొదలుపెట్టి వీటన్నిటికన్నా ముందు ఏముంది నేను నాకు అనేటువంటిది కనుక వస్తే ఎవరు నేను, సరే వీటిని అన్నిటిని దాటుకుంటూ తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను అనేటువంటి ఒక ప్రశ్న తరచి తరచి వేసుకుంటూ ఉంటే మనకి ఇదంతా ఎంత అవాస్తవమో, ఈ నేను అనేటువంటిది అసలు ఏమిటో ఇదంతా కూడా మనకి అవగతమవుతుంది. అలాగే ఎప్పటికప్పుడు నిత్య జీవితంలోని అనుబంధాలను ఎలాంటి దాపరికం లేకుండా విశ్లేషించుకుంటూ పోతూ ఉంటే ఒక్కొక్కటిగా దారపోగుల్లో విడిపడి అసలు స్వరూపం అర్థమవుతుంది. అనుబంధాలు, బంధాలు, అనుబంధాలు. బంధాలు రక్త సంబంధము లేదా మనం ఏర్పరచుకున్నటువంటి బంధాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అనుబంధం అంటే వాటిపైన మనం ఎక్కువగా మిక్కిలిగా పెంచుకుంటున్నటువంటి రాగము, ప్రేమ, అభిమానం, వీటిని మనం నిష్పక్షపాతంగా విశ్లేషించుకుంటూ పోతూ ఉంటే అసలు వాస్తవం కన్నా మన భ్రమే ఎక్కువగా ఉంటుంది. నా పిల్లవాడికి నేనంటే ఎంత ప్రేమో అని తల్లి మురిసిపోతుంది. కొంచెం పెద్ద అయ్యాక వాడు తన మీద చూపిస్తున్నటువంటి ప్రేమ ఎంత ఉందో కూడా ఆ తల్లికి అర్థమవుతుంది. తల్లికో తండ్రికో, లేదా భార్యాభర్తలు, లేదా స్నేహితులు. ఎలా మనం విడమర్చి చూసుకున్నా సరే అసలు స్వరూపం అర్థమవుతుంది మనం నిష్పక్షపాతంగా భ్రమ నుంచి బయటకు వచ్చి ఆలోచన చేస్తే. అప్పుడు ఈ కష్ట సుఖాలు, రాగద్వేషాలు, ఈ జయాపజయాలు ఇవన్నీ కూడా కాలంలో పుట్టి కాలంలో కలిసిపోయేటువంటి విధంగా స్వప్నంలోని సంఘటనలుగా తోస్తాయి కదా. ఏకాంతంలోకి వెళ్ళి కాసేపు ఈ ప్రపంచాన్ని పక్కన పెట్టి అసలు మనమేమిటి, మనం వెళుతున్న మార్గం ఏమిటి అని ఆత్మపరిశీలన చేసుకుంటే ఇంత అలజడి ఉండదు జీవితంలో. దీనికి పెద్ద సాధనలు ఏమీ చేయక్కర్లేదు, సన్యాసులు కూడా కానవసరం లేదు. కేవలం కళ్ళ ముందు జరుగుతున్న వాటిని చూసి అంతర్మథనం చేసుకుంటే చాలు. అయితే దురదృష్టవశాత్తు ఈ ఆధునిక ప్రపంచంలో విషయ సుఖాలు ఏకాంతం నుంచి మనల్ని దూరం చేస్తున్నాయి కదా. నిరంతరం ఏదో ఒక వ్యాపకంతో పొద్దు పొడుస్తూ ఉంటాం మనం.
మన నిజవాసం ఏమిటి, నిజగమ్యం ఏమిటో అది మనం చూడం, అసలు దానికోసం ఆలోచన చెయ్యం మనం. ఈ అశాశ్వతమైనటువంటి అనుబంధాలే శాశ్వతమని భ్రమ మనమే ఏర్పరచుకుంటూ ఉంటాం. ఆ భ్రమలో సాలెగూడు ఎట్లాగైతే కట్టుకుని సాలెపురుగు అందులో ఉండిపోతుందో అలా ఉండిపోతూ ఉంటాం. గౌతమ బుద్ధుడు అంటాడు, అల్పమైన సుఖాన్ని వదిలేసుకోవడం వల్ల అధికమైనటువంటి సుఖం కలుగుతుంది అంటాడు. చాలా అల్పమైన సుఖం అంటే చాలా అశాశ్వతమైనటువంటి సుఖం, దాన్ని తెగించిన వదిలేసుకుంటే శాశ్వతమైనటువంటి సుఖం వస్తుంది అని చెప్పని. దీన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టడానికి మనము నిష్పక్షపాతంగా మనమేమిటనేటువంటి దాని గురించి ఆలోచన చేయాలి. దానికోసం ఏం చేయాలి మనం? చిన్నది మితిమీరినటువంటి మానసిక అనుబంధాన్ని పెంచుకోకూడదు. వారితోటితే లోకం అనుకోకూడదు. దశరథుడు చూడండి, లేక లేక కలిగిన కొడుకు శ్రీరామచంద్రుడిపై విపరీతమైన మమకారాన్ని పెంచుకున్నాడు. కానీ కాలం కైక రూపంలో ఆ మమకారంపై కాటేసింది. అలా పరిమితిని మించి ప్రేమ పరిధులు దాటుతున్న ప్రతి సందర్భంలోనూ నేనెవరు వారెవరు అని ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం కాంక్షను పెంచుకున్నటువంటి ప్రతి వ్యక్తిని వస్తువుని కనికరం లేకుండా మన నుంచి కాలం లాగేసుకుంటుంది కదా. ఆ లాగేసుకోవడమే కాలపురుషుడి పని. ఇప్పుడు సాగరంలో కెరటం హఠాత్తుగా వచ్చి ఓ పసిపిల్లాడు తీరంలో చక్కగా కట్టుకున్నటువంటి ఇసుక గూటిని తనలో కలిపేసుకున్నట్టుగా కాలం మనకి ఇష్టమైన వాటిని అన్నిటినీ కూడా నిర్దాక్షిణ్యంగా తనలో లయం చేసేసుకుంటూ ఉంటుంది. ఆ సత్యాన్ని గుర్తెరిగైనా సరే మనం అనుదినము ఈ ఆత్మీయత, ఈ మమకారాలు ఇలాంటి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. రామకృష్ణ పరమహంస చక్కటి దృష్టాంతం చెప్పాడు. ఒక గారడీ వాడు ఉంటాడు. వాడు ఒక గారడీ చేసి చూపిస్తాడు. రండి ఈ కుండ మూత తీయండి అంటాడు. మూత తీయగానే కుండలోంచి అనేక పక్షులు ఆకాశంలోకి ఎగిరిపోతాయి. కానీ గారడీ వాడే నిజం, వాడు చేసిన గారడీ అంతా కూడా అబద్ధం అని మనకు తెలుసు కదా. అలాగే భగవంతుడి నిత్యం, ఇదంతా కూడా గారడి అని మనం వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఈ వాస్తవం తెలుసుకోవడం వల్ల మనం ఏం విషాదంలోకి వెళ్ళిపోము, ఆనందాన్ని కోల్పోము. అసలైనటువంటి ఆనంద స్థితి ఏమిటో అనేటువంటిది అనుభూతిలోకి వస్తుంది. అలా ఈ మాయను ఛేదించుకోవాలంటే మళ్ళీ మనం ఆశ్రయించాల్సినటువంటిది ఆ భగవంతుని యొక్క పాదాలని. దానికోసం ముందు మనం ఆత్మవిచారణ కన్నా కూడా భగవంతుని పైన విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే మనల్ని బందీలుగా చేసేది ఆయనే, బంధనాలు తెంచేది ఆయనే. ఈ జనన మరణాలు గుట్టు విప్పి మమ్మల్ని గట్టెక్కించు పరమాత్మ అని చెప్పి మనం ఆయన్ని వేడుకోవాలి.